ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా జూలై 6వ తేదీ అంటే ఈరోజు ఉచిత rabies వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం నిర్వహించారు విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా ప్రాంతాల్లో. ఇందులో భాగంగా పలువురు వైద్యులు పాల్గొని ఉచితంగా పెంపుడు జంతువులన్నిటికి కూడా వ్యాక్సిన్లు వేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, పెంపుడు జంతువుల మీద ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, తద్వారా ప్రాణాంతక వ్యాధుల నుంచి తమను తాము రక్షించుకోవాలని ఈ సందర్భంగా వైద్యులు కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా 6వ తారీఖున ప్రపంచ జూనోటిక్ డే జరుపుకుంటూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకనంటే మనిషికి మరి పక్కన ఉండే జంతువు మరి ఎక్కువగా అందరితో పాటు కలిసిపోయి మనిషి యొక్క మరి భావాలను తెలుసుకొని అది కూడా మనుషుల్ని యాక్టివ్ చేసేటువంటి జంతువు మన భూమి మీద ఏదైనా ఉందంటే అది కుక్క మాత్రమే. ఈ కుక్క అనేది dogs గురించి మీ అందరికీ తెలుసు. మనం ఈ కాలంలో మనందరం కూడా సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయాం. అంటే పూర్వకాలంలో అందరూ కలిసి ఉండేటువంటి ఫ్యామిలీస్ ఉన్నప్పుడు మరి వీటి అవసరత మనకి ఎక్కువగా ఉండేది కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పెట్ dogs ని పెంచడం అనేది ప్రతి ఒక్క మరి ఇంట్లో కూడా ఒక డాగ్ ఉంటుంది. మరి బయట చూడండి, మీరు ఎన్ని రకాల కుక్కలు అరుస్తున్నాయి, మీకు ఆ సౌండ్స్ కూడా మీకు వినపడుతున్నాయి. అంటే ఈ రోజున మనం గమనించినట్లయితే ఇదివరకు మరి పెంపుడు కుక్కలు కనపడటం చాలా అరుదుగా ఉండేది. ప్రస్తుతం మాత్రం ఆ అరుదైన సంఘటన మనుషుల యొక్క మరి అటాచ్మెంట్స్ తగ్గిపోవటం వల్ల అది కంపల్సరీ అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మన కుక్కను పెంచుకోవటమే కాదు, కుక్కని యొక్క ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకుంటూ కుక్కల ద్వారా మనకు వచ్చేటువంటి వ్యాధులను కూడా నుండి కూడా మనకు సంరక్షణ చాలా అవసరం. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, కుక్కల నుంచి కొన్ని రకాల జబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా కుక్కలకు సంక్రమించిన తర్వాత వాటి నుంచి మనకు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మొట్టమొదటి ఇటువంటి మరి కేటగిరీలో మనం ఆలోచించినట్లయితే rabies అనేది చాలా ప్రమాదకరమైనటువంటి జబ్బు, మీ అందరికీ తెలుసు. ఈ rabies మరి యాక్చువల్గా ఏ విధంగా మనకి మనుషులకు వచ్చిందంటే, పూర్వకాలం మనకన్నీ కూడా గొర్రెలు, మేకలు, అదేవిధంగా పశువులు మనకు ఉండేవి. ఒక్కొక్కరి ఇంట్లో సుమారుగా 40 నుంచి 50 పశువులు ఉండేవి. అప్పుడు మనం పేడ కోసం పశువులను పెంచుకున్నాం. ఆ పరిధిలో ఉన్నప్పుడు ఆ ప్రతి ఒక్క ఒక మందను తోలటానికి ఒక మనిషిని, కోనారు అనే వ్యక్తిని మనం ఏర్పాటు చేసుకొని అతను ఆ గొర్రెలు కానీ మేకలు కానివ్వండి, అదేవిధంగా పశువులను కానివ్వండి, మరి దూర ప్రాంతాలకు తీసుకెళ్ళి కొండల్లో గుట్టల్లో అక్కడ మేపు వచ్చేవాడు సాయంత్రం. ఈ మరి ప్రక్రియలో జరిగిన పరిస్థితి ఏంటంటే, ఇవన్నీ కూడా గుహల్లోకి వెళ్ళినప్పుడు గుహల్లో ఉండేటువంటి గబ్బిలాలు, బ్యాట్స్ అంటాం మనం, అవి లోపల సంచరిస్తూ ఉంటాయి. అవి ఈ యొక్క కుక్కలను కరవటం తద్వారా ఆ బ్యాట్స్లో ఉన్నటువంటి rabies అనేటువంటి వైరస్ కుక్కల్లో ప్రవేశించి వాటి నుంచి కుక్కలకి ఈ rabies రావడం సంక్రమించింది. సహజంగా ఇవన్నీ కూడా గుహల్లోకి ఎప్పుడు వెళ్తాయంటే ఎండాకాలం సహజంగా మరి మేత అంతా కూడా కింద అయిపోతుంది కాబట్టి వీటిని తోలుకొని గుహల్లోకి వెళ్ళి కొండల మీద మేపేటువంటి సాంప్రదాయం మనుషులకు ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుహల్లో ఇవి మరి బ్యాట్స్ కుక్కలను కరవటం వల్ల అవి వచ్చేసిన తర్వాత అవి 7 రోజుల నుంచి సుమారుగా 7 నుంచి 10 సంవత్సరాల లోపల ఈ జబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మరి జూను జూలైలో వానలు పడతాయో, వానలు పడినప్పుడు కుక్కలకి ఈ జబ్బు రావటం జరిగేది. అందువల్ల అందరూ కూడా ఏమని ఒక నానుడు ఉందంటే, మరి కొత్త నీరు తాగిన తర్వాత కుక్కలకి rabies వస్తుందనేది నానుడు ఉంది. ఈ ప్రక్రియలో అవి కుక్కలకు రావటం, కుక్కల నుంచి అవి మరి జంతువులకి, మనుషుల్ని కరిస్తే మనుషులకి ఈ విధంగా వ్యాప్తి చెందటం ఈ rabies వల్ల జరిగింది. మరి ప్రపంచంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం rabies తో చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇది చాలా మరి ఫ్యాటల్ డిసీజ్. అంటే ఒక్కసారి కనుక ఈ లక్షణాలు కనిపిస్తే 7 నుంచి 10 రోజుల లోపల మరి తప్పకుండా పశువు కానీ మనిషి కానీ చనిపోవాలి. వాటికి ఇంతవరకు మందు అనేది కనిపెట్టలేదు కనుక వాటికి మందు మాత్రం మరి వ్యాక్సినేషన్ చేయించుకోవటమే. కుక్క కరిచిన వెంటనే వ్యాక్సిన్ చేయించుకున్నట్లయితే అది పిచ్చి కుక్క మంచి కుక్క అని మనకు తెలియాలంటే ఏ కుక్క అయినా సరే పెంపుడు కుక్కతో సహా కరిచినప్పుడు మనం ప్రివెంటివ్ వ్యాక్సినేషన్ కంపల్సరీగా చేసుకోవాలి. ఈ ప్రివెంటివ్ వ్యాక్సిన్ చేసుకోకపోతే కనుక ఆ జబ్బు మనకు రావడానికి అవకాశం ఉంది. మరి ఈ యొక్క వ్యాక్సిన్ అనేది 1985లోనే ఈ వ్యాక్సిన్ స్టార్ట్ అయింది. మనందరికీ తెలుసు, వ్యాక్సిన్ సృష్టికర్త అయినటువంటి లూయిస్ ప్యాస్చర్ అనే వ్యక్తి మరి ఆయన ఏం చేశాడంటే ఒక వ్యాక్సిన్ తయారు చేసి rabies సంబంధించినటువంటి కుక్క కరిచినటువంటి కుర్రవాడికి ఈ రోజున 1885వ సంవత్సరంలో ఈ వ్యాక్సిన్ చేయడం జరిగింది. ఆ వ్యాక్సిన్ చేసిన తర్వాత ఆ కుర్రవాడు మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా rabies కు లోను కాకుండా మరి సర్వైవ్ అవటం, అతన్ని పరీక్ష చేసి అతని సీరం తీసి మరలా వీళ్ళు పరీక్ష చేసినప్పుడు అందులో ఇమ్యూన్ బాడీస్ ఎక్కువగా ఉండటం, ఈ వ్యాక్సిన్ చక్కగా పనిచేస్తుందని అందరూ నమ్మటం వల్ల ఆ వ్యాక్సిన్ మనకి ప్రోపగండ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పాతకాలంలో ఉన్న వ్యక్తులకి ఏ కుక్క కరిచినా బొడ్డు చుట్టూ కూడా ఇంజక్షన్ చేసేవాళ్ళం. ఎందుకు చేసేవాళ్ళం అంటే అక్కడ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఇంజక్షన్ చేసినప్పుడు పెయిన్ ఎక్కువ ఉండేది. తద్వారా వీళ్ళందరూ కూడా దాన్ని డెవలప్ చేసి ఈ రోజున మనం చేసుకునేటువంటి ఇంజక్షను ఇంట్రామస్కులర్ చేసుకుంటూ దాని నుంచి మనం విముక్తి పొందుతున్నాం. ఇప్పుడు పెయిన్ అనేది ఉండదు. ఒకవేళ పొరపాటున మరి కుక్క కరిచినట్లయితే 0, 3, 7, 14, 28, అదేవిధంగా బూస్టర్ డోస్గా 90వ రోజు కంపల్సరీగా వ్యాక్సిన్ చేసుకోవాలి. ఈ వ్యాక్సిన్ కనుక మరి కుక్క కరిచినటువంటి ప్రదేశాన్ని బట్టి మనం వ్యాక్సిన్ చేసుకోవాలి. ఒకవేళ కుక్క కనుక ముక్కు దగ్గర కానీ నోటి దగ్గర కానీ మొహంలో ఫేసులో ఎక్కడ కరిచినా సరే వెంటనే 4 గంటల లోపల ఈ వ్యాక్సిన్ చేయించుకోవాలి. అదేవిధంగా కాళ్ళకు కానీ చేతులకు కానీ కరిచినట్లయితే 24 గంటల లోపల ఈ వ్యాక్సిన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి కుక్క కరిచిన వెంటనే మనం మరి దీన్ని సోప్ వాటర్తో కానీ డెట్టాల్తో కానీ క్లీన్ చేసుకున్నట్లయితే ఆ క్రిములు వెంటనే చచ్చిపోవడం జరుగుద్ది. ఇది వైరస్ మరి ఎక్కడ కరిస్తే అక్కడ మరి నోటి నుండి సొంగ ద్వారా మన శరీరంలో ప్రవేశిస్తుంది. ఇది ప్రవేశించి నెర్వైన్ సిస్టమ్ నుంచి ఇది బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్ లోపల మరి హైపోథలామస్లో నిగ్రీ బాడీస్గా ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ నిగ్రీ బాడీస్గా ఫామ్ అవుతుందో దాని చుట్టూ ఒక కవచం ఏర్పాటు చేసుకుంటుంది. ఎప్పుడైతే ఈ కవచం ఏర్పాటు చేసుకుంటుందో ఆ కవచం ఉన్నటువంటి వైరస్ని ఎటువంటి పరిస్థితిలో ఏ రకమైనటువంటి వ్యాక్సిన్ ద్వారా కూడా మనం దాన్ని సరి చేయలేం. అటువంటప్పుడు మనం తీసుకోవాల్సింది ముఖ్యంగా జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలో మొట్టమొదటి జాగ్రత్త, ఎవరిని కుక్క కరిచినప్పటికీ వెంటనే ఇమ్మీడియట్గా దాన్ని సోప్ వాటర్తో క్లీన్ చేసుకోవటం, దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం. ఒకవేళ కుక్క కనుక ఎక్కువగా మరి గాయపరిచినట్లయితే వాటికి ఎటువంటి పరిస్థితిలో కుట్లు వేసి గాయాన్ని మనం కట్టేయకూడదు. అది ఓపెన్ వూండ్గా ఉంచే ట్రీట్ చేసినట్టయితే వైరస్ బారిన పడకుండా ఉంటాం. అదేవిధంగా 0, 3, 7, 14, 28, 90 రోజులు వ్యాక్సిన్ చేసుకుంటే మనకి పూర్తి విముక్తి వస్తుంది. రెండోది ఏంటంటే అందరికి ఉన్న అపోహ ఏమిటంటే ఈ కుక్క కరిచిన తర్వాత కొన్ని కొన్ని వస్తువులు తినకూడదు అనేది ఒక అపోహ. అది అపోహ మాత్రమే. వ్యాక్సిన్ చేసుకున్నాక అన్ని వస్తువులు మనం తినొచ్చు. చికెన్ కానీ మటన్ కానీ అదేవిధంగా వెజిటబుల్స్, అన్ని రకాల వెజిటబుల్స్ కూడా మనం తినడానికి మరి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇటువంటి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియటం కోసమే ఈ జూనోటిక్ డే అనేది మరి ప్రభుత్వం వారు ఘనంగా చేయాలని మరి ఈ ప్రభుత్వం నిర్ణయించింది కనుక 6వ తారీఖున మేము ఎన్టీఆర్ జిల్లాలో ఈ జూనోటిక్ డే జరుపుతున్నాం. ఈ ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం ఇప్పుడు వరకు 25,000 డోసులు మేము సప్లై చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మరి ఏబిహెచ్ఏడి గారు కానివ్వండి, విఏఎస్లు కానివ్వండి, అదేవిధంగా పారా స్టాఫ్ ఎక్కడైతే ఈ పాపులేషన్ ఎక్కువ ఉంటుందో ఆ ప్రదేశం అంతా మరి వ్యాక్సిన్ ఈరోజు మొదలు పెడుతున్నాం. అదేవిధంగా మరి మున్సిపాలిటీ వాళ్ళకు కూడా మనం డోసులు ఇవ్వడం జరిగింది. వారు కూడా మరి కారుణ్య వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ డోసులన్నీ చేయించుకొని మరి ఏ రకమైన ఇబ్బంది మనుషులకు లేకుండా చేస్తున్నారు. ఎందుకనంటే మీకు అందరికీ తెలుసు, మనుషుల వ్యాక్సిన్ ఒక్కొక్క డోసు 400 రూపాయలు. ఈ 400 రూపాయలు పెట్టి చేసుకోవటం కంటే మరి ఈ 100 రూపాయలు లేకపోతే 50 రూపాయలు పడేటువంటి డోసు అందరూ కనుక కుక్కలు పెంచుకునే వాళ్ళు చేసుకున్నట్లయితే ఈ బారిన మనం పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే కుక్కలు పెంచుకునేటువంటి ఓనర్స్ అందరూ కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో పేపర్లో పట్టడం జరిగింది, తండ్రి కుమారుడు ఇద్దరు కూడా వాళ్ళు పెంచుకునే కుక్క కరవటం వల్ల వారికి ఈ అవగాహన లేకపోవటం వల్ల సడన్గా ఈ జబ్బు లక్షణాలు చూపించడం, నేను చెప్పినటువంటి జబ్బు లక్షణాలతో వారు మరణించడం ఈ విధంగా జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి కుక్కలను పెంచకూడదు అనేటువంటి ఆలోచన కంటే కుక్కలను పెంచిన తర్వాత వాటి నుంచి మనకు జబ్బులు రాకుండా ఉండాలనే ఆలోచన మనందరం పెంచుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. కనుక దయచేసి అందరూ కూడా నేను చెప్పినటువంటి మరి పరిస్థితులను అవగాహన చేసుకోండి.
మరి ఈ rabies అనేది వైల్డ్ యానిమల్స్లో కంపల్సరీగా ఉంటుంది. కోతి కానివ్వండి, కొండముచ్చు కానివ్వండి, అదేవిధంగా లెపార్డ్స్ కానివ్వండి, సింహం కానివ్వండి, వీటిల్లో ఎక్కువ ఈ rabies అనేది క్యారియర్గా ఉంటుంది. కాబట్టి ఏ వైల్డ్ యానిమల్ కరిచినా సరే, మరి ఇంక్లూడింగ్ మరి ర్యాబిట్స్ కరిచినా సరే, ఏ విధంగానూ మీరు ఆలస్యం చెందకుండా దాన్ని మరి నెగ్లెక్ట్ చేయొద్దు. దయచేసి నెగ్లెక్ట్ చేయకుండా మీరు వెంటనే ఈ వ్యాక్సిన్ చేసుకొని మరి ఈ వైరస్ నుంచి, అంటే rabies వైరస్ నుంచి మనం చాలా ఈజీగా విముక్తి పొందొచ్చు. కాబట్టి మీరందరూ నేను చెప్పినవన్నీ గ్రహించి వాటి ద్వారా మీరందరూ లాభం పొందాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మీ joint director NTR district doctor K Vidyasagar. మరి ఇప్పుడు వరకు మీరు విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను చెప్పిన విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఏ రకంగానూ కూడా rabies బారిన పడొద్దని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
నమస్కారం అండి. ఈ రోజున ప్రపంచ మానవాళి ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్లో ఈ వ్యాధుల బారిన పడటం అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య. సరే, మనిషి ఎదుర్కొంటున్నటువంటి ఈ ప్రధానమైన సమస్య వ్యాధుల బారిన పడటంలో మరి ఈ వ్యాధులు అనేటువంటివి కొన్ని ప్రధానమైన వ్యాధులు పశువులకి సంక్రమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పశువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం జూనోటిక్ డిసీజ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాము. ప్రధానంగా మరి మనిషికి పశువులకు మధ్య ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు క్రమంగా పెరుగుతున్నటువంటి సందర్భాల్లో ఈ పశువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధుల పట్ల మరి ప్రజలందరికీ కూడా అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పెట్ animals ఏవైతే ఉన్నాయో dogs అండ్ cats, అదేవిధంగా మిగిలినటువంటి పెట్ animals, అదేవిధంగా మరి డొమెస్టిక్ animals ఆవులు, గేదెలు, గొర్రెలు, మరి ఈ వ్యాధుల నుంచి కూడా కొన్ని మరి ఈ స్పీసీస్ నుంచి కూడా కొన్ని వ్యాధులు సంక్రమించేటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధానంగా ఏమంటే ఈ రోజున జూలై 6వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ జూనోసిస్ డే సెలబ్రేషన్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. మొదటిసారిగా ఈ పిచ్చి కుక్క వ్యాధికి సంబంధించి లూయిస్ పాస్చర్ అనేటువంటి శాస్త్రవేత్త ఈ వ్యాక్సిన్ తయారు చేయడము, దాన్ని విజయవంతంగా ప్రయోగించడము, తర్వాత మరి ఈ వివిధ రకాలైనటువంటి vaccines తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ క్రమంలో భాగంగా రెండు ప్రధానమైనటువంటి ఆబ్జెక్టివ్స్తో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఒకటి, సో ఈ పశువులలో వ్యాధిని కంట్రోల్ చేయగలిగినట్లయితే మరి ఈ వ్యాధులు మనుషులకు సంక్రమించకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పశువులలో వ్యాధిని కంట్రోల్ చేయడం అనేటువంటిది వాటికి టీకాలు వేయడం ద్వారా అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా రెండో ప్రధానమైనటువంటి కార్యక్రమం ఏమంటే ఈ వ్యాధుల పట్ల ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం అనేటువంటిది. సో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా, ప్రెస్ మీట్స్ ద్వారా, అదేవిధంగా మరి ఈ స్కూల్స్ విద్యాలయాల్లో ఈ వ్యాసరచన పోటీలు, అదేవిధంగా పిల్లలకి కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా, అదేవిధంగా మిగిలిన కార్యక్రమాల ద్వారా, మీడియా ద్వారా ఈ ప్రజలందరికీ కూడా ఈ పశువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వ్యాధుల పట్ల అవగాహన కల్పించినట్లయితే మనం ఈ వ్యాధులను నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, అదేవిధంగా వరల్డ్ యానిమల్ హెల్త్ ఆర్గనైజేషన్, ఈ రెండు ఆర్గనైజేషన్స్ కూడా వన్ హెల్త్ అనేటువంటి కాన్సెప్ట్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాయి. సో పశువుల ఆరోగ్యం, అదేవిధంగా మనుషులకు సంబంధించిన ఆరోగ్యం, ఈ రెండు ఆరోగ్యాల పట్ల మరి ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాల్సిన పరిస్థితి కాబట్టి ఈ రోజున ఈ రకమైన కార్యక్రమాల ద్వారా మనం ప్రజలందరిలో కూడా అవగాహన కల్పిస్తున్నాం. అదేవిధంగా మరి పశువులలో వ్యాధులు ప్రబలకుండా ఉండేదానికోసం ఈ రకమైన టీకాలు వేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవగాహన పెంచుకొని మరి ఈ వ్యాధులు పశువుల నుంచి మనుషులకు సంక్రమించకుండా ఉండేదానికోసం ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ నమస్తే.
ఈరోజు జూలై 6 జూనాటిక్ డే సందర్భంగా ముత్యాలపాడు 31 డివిజన్లో వెటర్నరీ హాస్పిటల్ నందు ఇక్కడ జేడీ గారు, అలాగే డీడీ గారు, ఇలా మిగతా అధికారుల సమక్షంలో ఈరోజు జూనాటిక్ డే ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. దీని సందర్భంగా పెట్ animals అయినటువంటి dogs కానీ, పిల్లులు కానీ, ఇలాగా దానికి సంబంధించి ఏమున్నా పెంపుడు జంతువులకు సంబంధించి ఈరోజు వారిలో అవగాహన కల్పించడం కోసం వారికి ఎటువంటి dogs కానీ పెట్ animals ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇది నిరంతరం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది ప్రాసెస్. కానీ ఈ రోజు ప్రత్యేకంగా కూడా జరుపుకుంటూ అందరికీ ఇంకా అవగాహన రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడంతో అధికారులు అందరూ కూడా సమక్షంలో ఇప్పుడు చూస్తూ ఉన్నాం. చాలామంది పెట్ animals ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా చాలామంది ఇళ్లలో పెంచుకునే dogs అన్నీ కూడా ఈరోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు అందరూ కూడా ఇక్కడ టీకాలు వేయించుకోవడం, వారందరూ కూడా చాలా ఈ అవగాహన కొంతమందికి ఉంది కాబట్టి ఇలా జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఎలాగా ఉన్నారో పెట్ animals పెంచుకునే వాళ్ళు అందరూ కూడా అవగాహన రావాలి. ఎందుకంటే మన కుక్కలకు చూస్తూ ఉన్నాం, rabies వ్యాధి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అది వచ్చినప్పుడు దాని ద్వారా మన ఇంట్లో ఉన్న ఓనర్స్కి, వీళ్ళకి, పిల్లలకి అందరికీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించుకోవాలి. ఇంట్లో మన కుక్కల్ని ఎంత అయితే జాగ్రత్త పెంచుకుంటున్నామో మన ఆరోగ్యం కూడా, దాంతోపాటు కుక్కల ఆరోగ్యం కూడా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఎప్పుడైతే మన ప్రభుత్వం ఏదైతే అవకాశం కల్పించిందో దీని ద్వారా వాళ్ళకి టీకాలు వేయించుకోవడం కానీ, ఆ కుక్కల సంరక్షణ కానీ తప్పకుండా తీసుకోవాలి. అప్పుడే మనకి మన ఆరోగ్యం, అది కుక్కల ఆరోగ్యం కూడా చూసుకుంటూ మనం సంరక్షణ చేసుకుంటూ అవుతుంది. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో అందరూ కూడా వాళ్ళు పంచుకున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. అది కూడా ముఖ్యంగా ముత్యాలంపాడులో మా 31 డివిజన్లో ఉండటం కూడా మాకు ఆనందంగా ఉంది. ఇక్కడ ఏమన్నా సరే మేము వారికి అందుబాటులో ఉంటాం. మన ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర గారి ఆధ్వర్యంలో వారి ఎక్కువ సహకార సహకారాలు ఎప్పుడు కూడా వారికి ఉంటాయని ఈ విధంగా తెలియజేస్తున్నాం.